శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అనురాగానందయుక్తాయ శిష్యవాత్సల్యమూర్తయే చంద్రశేఖర శివాచార్యం సద్గురుం ప్రణమామ్యహం. శ్రీ గురుభ్యో నమః. Ravisastri astrologer channel చూస్తున్నటువంటి, ఫాలో అవుతున్నటువంటి ప్రేక్షకులకి అందరికి కూడా నమస్కారాలు. అలాగే వివాహ విధిలో మంగళాష్టకం నేర్చుకునే వారి కోసం ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. నిదానంగా నేను ఒకసారి చెప్పిన తర్వాత కొంత సమయం మధ్యలో ఆపడం జరుగుతుంది. ఆపిన సమయంలో మీరు 2 సార్లుగా ఆ పదాన్ని ఉచ్చరిస్తే మీకు ఆ మంగళాష్టకం రావడం జరుగుతుంది. ఓం కళ్యాణైకనిదానభూతమితి యత్కాలాగ్నిరుద్రాదిభిः ప్రఖ్యాతోపనిషద్భిరధ్యవసితం విధ్వస్తపాపవ్రజం భస్మేతి స్మృతిమాత్రతో భువి నృణాం మౌనీంద్రభోగప్రదం రుద్రాణీరమణప్రియం తదమితం కుర్యాత్ సదా మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.